కాంగ్రెస్ పార్టీకి ఆదరణ కొరవైతుంది దేశవ్యాప్తంగా మేం చేసేదేం లేదు వాళ్ళ మాజీ ముఖ్యమంత్రులు వాళ్ళ మాజీ కేంద్ర మంత్రులు వాళ్ళ కుటుంబ సభ్యులు అన్ని రాష్ట్రాలలో అన్ని రాష్ట్రాలలో పార్టీ పెట్టి పోతున్నాం దానికి మేమేం చేస్తాము ఆ ఫ్రస్ట్రేషను ఎందుకు పోతున్నారు మీరు ఆలోచన చేసుకోవాలి ఎందుకు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా భారతదేశంలో రోజు రోజుకి దిగజారిపోతున్నది కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసుకోవాలి ఆ డెస్పరేషన్ లో ఎలక్షన్లు గెలవాలని పసుపు రైతులకి పచ్చి అబద్దాలు చెప్తా కష్టపడి ప్రపంచ అందరికంటే ఎక్కువ పాపులర్ నాయకుడు నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో పసుపు రైతులకి మంచి రోజులు వచ్చి భవిష్యత్తు కొంచెం ఉజ్వలంగా కనబడతా ఉంటే వీళ్ళు చాతగానోళ్ళు అరవై సంవత్సరాలు పాలించి ఏమి చేయక పసుపు రైతుల నిండా ముంచింది వీళ్ళు చెరుపు ఫ్యాక్టరీలు బంద్ వీళ్ళు ఇంతకుముందు ఎలక్షన్లలో వాగ్దానాలు చేసి ప్రభుత్వంలోకి వచ్చి పనికిమాల కమిటీలు వేసుకుని టైంపాస్ చేసి కమిటీ రిపోర్ట్ ఇచ్చినాక దాన్ని ఇంప్లిమెంట్ చేయను వీళ్ళు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాక ఇవే నాయకులతో కమిటీ వేసారు కమిటీ గా గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకోవాలని చెప్పింది చెప్పినా కూడా వాళ్ళు ఆ రిపోర్ట్ చేసి పుట్టదాఖలు చేసేందుకు అది ఇంప్లిమెంట్ చేయాలి మళ్ళీ ఇవ్వలేదో కమిటీ అంటున్నారు మళ్ళీ కమిటీ అంటున్నారు టైం పాస్ చేస్తున్నారు సరే చూద్దాం ఏం చేస్తారు కానీ మీరు పసుపు పంటకి టోటల్ నాశనం చేసిందే మీరు రాయ కాంగ్రెస్ పార్టీ పసుపు రైతులకు అధోగతి పట్టించిందే మీరు మళ్ళా ఇవ్వాలని ఏమంటారు ఇక మేము కష్టపడితే నరేంద్ర మోడీ మహబూబ్ నగర్ లో బోర్ ఇవ్వడమే కాదు అక్కడ ప్రకటన చేసిండు మూడు రోజులకి రెండు రోజుల తర్వాత నిజామాబాద్ లో వచ్చిండు మాట్లాడిండు ఆ తెల్లారి కేబినెట్ రెజల్యూషన్ అయిపోయింది ఆ మర్నాడు రాష్ట్రపతి ఉత్తర్వులు కూడా వచ్చేసినాయి ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్ సెటప్ చేసుకోవాలా దేశవ్యాప్తంగా చేసుకోవాలా నిజామాబాద్ లో కూడా చేస్తారు సెటప్ ఆయన తెలుగుదేశం మంత్రి తుమ్మల ఆ తెలుగుదేశం మంత్రి రోజుకో పార్టీ మారితే మాకు కూడా గుర్తుండదు ఎవడే పార్టీ ఆ తెలుగుదేశం ఆయన మోడీ గారికి లెటర్ రాసిందట మోడీ గారు నాకు చెప్తారు నేను నీకు చెప్తలేవా నీకు మోడీ గారు నాకు చెప్తారు నేను నీకు చెప్తా తమరు ఫస్ట్ మీ పార్టీ వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ బీ వేర్ ఆఫ్ అని రాసిన గేట్ల మీద రెండు నెలలకు పోతే రైతులకు చెప్తున్నాం బీవేర్ ఆఫ్ దిస్ కాంగ్రెస్ తస్మాత్ జాగ్రత్త కాంగ్రెస్ వాళ్ళతో ఏమంటున్నారండి విస్తీర్ణత తగ్గింది కాబట్టి రేట్లు అయిగో ఇలా చెప్తాను విస్తీర్ణత ఇక స్పైసెస్ బోర్డు నుంచి తెప్పించినాను మీ అందరు కాపీ ఇస్తా వాట్సాప్ లో పెట్టేషన్ అద్దాలు పెట్టుకుంటే కూడా ఇలా పరిశీలించారు ఇప్పుడు నాకు సైట్ ఉన్నదండి నేను చదవాలని తీయాలి తీస్తే కానీ చదవలేను ఇట్లా ఉంటే కూడా అహంకారమా అలవాలో పెట్టి సోనియా గాంధీ కూడా కూలింగ్ గ్లాసెస్ పెట్టి ఫోటో పెట్టి ఈమె కూడా అహంకారం ఉంది సెల్ఫ్ గోల్ స్పెషలిస్ట్ ఇల్లు కాంగ్రెస్ సరే సబ్జెక్ట్ కొంత విస్తీర్ణత తగ్గి రేట్లు పెరగలేదు విస్తీర్ణత చాలా పెరిగింది తెలంగాణలో తగ్గింది తెలంగాణలో ఎందుకు తగ్గిందో ఈ తెలుగుదేశం మంత్రికి నేను చెప్తా దాని మీద పనిచేసుకో మంత్రి ఎందుకు తగ్గిందో నేను చెప్తా తెలంగాణ పసుపు పసుపు మీద దేశం రేట్లు ఉండవు దేశంలో వండే పసుపు మీద అంతర్జాతీయ డిమాండ్ బట్టి రేట్లు ఉంటాయి అంతర్జాతీయ డిమాండ్ పెంచింది మోదీ ప్రభుత్వం ఇది పసుపుకే కాదు దేశంలో పండించే పంటల మీద ఎక్స్పోర్ట్ పం ఎక్స్పోర్ట్ చేసే పంటల మీద ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అయ్యే అనేక వస్తువుల మీద ఎక్స్పోర్ట్స్ మీద దృష్టి పెట్టింది మోడీ ప్రభుత్వం కాబట్టి ఎక్స్పోర్ట్స్ పెరుగుతున్నాయి డిమాండ్లు పెరుగుతున్నాయి పసుపు రేట్లు కాదు చాలా ఇక్కడ మన జీడిపి పెరుగుతుంది మన ఎకానమీ పెరుగుతుంది అంటే దాని వెనుక చాలా పెద్ద పని ఉన్నది అది మీ కాంగ్రెస్ వల్ల అర్థం కాదు మీరు అదే వేసి ఉంటే గిట్టెసుకుంటుంది మీ పార్టీ ఇక పసుపు రైతులు వినాలే ఈ దొంగలేళ్ళు కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది దేశంలో రెండు లక్షల అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఇరవై రెండు హెక్టార్ల పసుపు అండి టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ నైన్టీన్ టూ థౌజండ్ ట్వంటీ రెండు లక్షల తొంభై ఆరు వేల నూట ఎనభై ఒకటి హెక్టార్లు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రెండు లక్షల తొంభై రెండు వేల ఏడు వందల యాభై మూడు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరం ఆల్మోస్ట్ మూడు లక్షల ముప్పై మూడు వేల ఇరవై నాలుగు హెక్టార్లు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు గత సంవత్సరం మూడు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల పదకొండు హెక్టార్లు అంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలా రెండు లక్షల అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఇరవై రెండు హెక్టార్ల నుంచి పోయిన సంవత్సరం మూడు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల పదకొండు హెక్టార్లకి పెరిగింది దాని ప్రొడక్షన్ కూడా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో తొమ్మిది లక్షల యాభై ఏడు వేల నూట ముప్పై టన్నులు భారతదేశంలో పసుపు వంటి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులా పదకొండు లక్షల అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు టన్నుల ఉత్పత్తి పసుపు మన రైతులు చేసారు దేశంలో గత ఐదు సంవత్సరాల నుంచి పెరుగుతూనే పోతున్నది ఇక మన తెలుగుదేశం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తా ఉన్నా సార్ ఇక్కడ మీకు పసుపు పంట మీద అవగాహన తక్కువ మీరు మా వాళ్ళు మీరు ఇంకా దగ్గర ఆంధ్రుల్లే ఇక్కడ సెటిల్ అయినరు సరే మీరు పార్టీలు మారినారు ఇలా మంత్రి అయినరు మా కర్మకి మీ వ్యవసాయం ఇచ్చిండ్రు చెప్తా తెలంగాణలో ఎందుకు తగ్గుతున్నదంటే ఇక్కడ లేబర్ కాస్ట్ పెరుగుతున్నది మీ ప్రభుత్వాలు ఉండే కదా మీ పాత తెలుగుదేశం ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇక్కడ యువతని పట్టించుకోక లక్షల మంది మైగ్రేట్ అయ్యి గల్ఫ్ దేశాలలోకి పోయి పుటకూటి కోసం వాళ్ళక్కడ ఉన్నారు ఇక్కడ వాళ్ళు అక్కడ ఉన్నారు ఇక్కడ యూత్ తగ్గిపోయి ఇక్కడ లేబర్ కాస్ట్ విపరీతంగా పెరిగిపోయింది లేబర్ దొరకదు వేరే రాష్ట్రాలలోకి వెళ్ళి తెచ్చుకోవాలా పని చేయించుకోవాలా దాని మీద దృష్టి వాళ్ళు సాధించండి పనికి వాళ్ళ రాజకీయాలు చేయకండి నేను చెప్తున్నా పసుపు బోర్డు తెచ్చినవని నేను ఇచ్చినాయన మోడీ ఇక్కడ బ్రహ్మాండమైన వ్యవస్థ పసుపు బోర్డు వస్తుంది స్పైసెస్ బోర్డు తోటి పని చేయించింది కూడా మేము మీరు దద్దమ్మలు మీరు జేపీ కాంగ్రెస్ కొన్ని స్పైసెస్ బోర్డు మీరు పెట్టింది పసుపు తీసుకపోయి స్పైసెస్ బోర్డులో పెట్టింది మీరు ఎవరిని అడగాక పసుపు రైతులు అడగాక ఎయిటీ సెవెన్ లా మళ్ళా స్పైసెస్ బోర్డు అసలు స్పైసెస్ లో ఒక్క శాతం ఉత్పత్తి ఉండదు కేరళి అది తీసుకుపోయి ఆడ కేరళలో పెట్టింది కొచ్చిలో పెట్టింది మీరు మీ ప్రభుత్వాలు మీ గాంధీలు ఇలా ఆ స్పైసెస్ బోర్డుకి వెళ్లి పసుపుకి ప్రత్యేక బోర్డు గత ముప్పై నాలుగు సంవత్సరాల ఇది స్పైస్ ఫస్ట్ టైం బోర్డు వస్తున్నది అది మా ఘనత కిందికెళ్లి మీ దాకా ఎడమకెళ్ళి కూడి దాకా నడుచుకుంటూ తిరుగుతున్నాడు చూడు అసలు డిక్లేర్ చేయలే ప్రపంచంలో మోస్ట్ పాపులర్ నాయకులు వచ్చి మన ఇందూరు గడ్డ మీద డిక్లేర్ చేసి ఇంకో విషయం అన్నాడు పసుపు రైతులు గమనించాల పసుపు రైతుల కోసం ఎంత దూరమైనా పోతాము అన్నాడు రైతులు మోసపోకూరి దిక్కుమాల కాంగ్రెస్ పార్టీ రాజకీయాలకి విస్తీర్ణత మన ప్రాంతంలో తగ్గింది ఎందుకు తగ్గింది మీకు తెలుసు నాకు తెలుసు పాపం తుమ్మల్ నాగేశ్వరరావు గారికి తెలియదు ఇక్కడ లేబర్ కాస్ట్ మహారాష్ట్రతో కంపేర్ చేస్తే మూడింతలు ఎక్కువ ఇక్కడ న్యాచురల్ ఫర్టిలైజర్ కాస్ట్ మహారాష్ట కంపేర్ చేస్తే కాస్ట్లీ దీనికోసం ఏం చేస్తారో అది చెప్పండి నాగేశ్వరరావు గారు పనికి మన రాజకీయం ఏగురు మీకు ఎప్పుడు ఆఫీస్ పెడతాము ఎంత పెద్ద ఆఫీస్ పెడతాము పదిహేను వేలు పద్నాలుగు వేలు ఉన్న రేటుని ని ఇరవై ఐదు వేలు ఎట్ట తీసుకుపోతాము ఇరవై వేలు ఎట్ట దాటిస్తాము నేను చెప్తాను మీకు పూర్తి పేపర్ పబ్లిసిటీ కోసం ఈయన రాయాలి ఒక పేపర్ కూడా రాయాలి ఈయన లెటర్ ఇస్తారట వాటర్ రాస్తారట ఆ రాసింది కూడా ఆ అన్ని విస్తీర్ణత తగ్గలేదు విస్తీర్ణత పెరిగింది తెలంగాణలో తగ్గింది మహారాష్ట్ర చెప్పాలా మీకు పదిహేడు వేల రెండు వందల ఇరవై నాలుగు హెక్టార్లు పద్దెనిమిది పంతొమ్మిదిలా మహారాష్ట్రలో ఆడికి వెళ్ళి ఈ సంవత్సరం అంటే పోయిన ఇరవై రెండు ఇరవై మూడు ఎనభై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఎనిమిది అంటే పదిహేడు వేలకు వెళ్ళి ఎనభై ఎనిమిది వేలకు మహారాష్ట్ర జరిగింది హెక్టార్లు ఆ ఎకరాలు కాదు హెక్టార్లు కాబట్టి ఖమ్మంలో కూర్చొని పసుపు మీద రాజకీయాలు చేసే బదులు మీరు సిండికేట్లోని ప్రోత్సహిస్తున్నారు కదా ఇవాళ మిర్చి రైతులు ఉన్నారు వేరే రైతులు ఉన్నారు మా దగ్గర మీ సిండికేట్ చేయబట్టి ఎర్రజొన్నలు ఉన్నారు రైతులు వాటి మీద దృష్టి పెట్టుంది మార్కెట్ యార్డ్ కదా డెవలప్ చేసే పని చేయండి మీ దగ్గర పైసలు లేకపోయాయి గాలి వాగ్దానాలు ఇచ్చారు ఏమేమి వాగ్దానాలు ఇచ్చారండి అండి మీరు ఒక దృష్టి పెట్టండి తెలుగుదేశం మంత్రి గారు రెండు లక్షల రూపాయలు క్రాప్ లోన్ వేవరు అన్నాడు ఐదు వందల రూపాయలు ఎక్క ఎంఎస్పి కంటే ఎక్క ఐదు వందల రూపాయలు ఎక్కువ అదనంగా ఇచ్చి ప్రొక్యూర్ చేస్తా అన్నాడు వాళ్ళ వాళ్ళ పెద్ద అయినా వీళ్ళందరూ పెద్దలందరూ నాకు తెలిసిన వాళ్ళు ఏమో అనబుద్ధి కదరా కోదన్ రెడ్డి గారు ఏదో మాట్లాడుకుంటూ పది రోజుల కింద ఎంఎస్పి కంటే రేటు తగ్గితే ఐదు వందలు ఇస్తామన్నారు అంటే గోల్ మళ్ళా గోల్గుమైంది రైతులు మళ్ళా రీఓపెన్ ఆల్ షుగర్ ఫ్యాక్టరీస్ చెరుకు రైతులకు ఎత్తా ఉన్నా ఇప్పుడు లేదే ఇక ఏడున్న చెరుకు రైతులు మన పార్లమెంట్లో ఈ కాంగ్రెస్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఏమంటే బంద్ అయ్యారు కేసీఆర్ వచ్చినప్పటి నుంచి బంద్ ఏమన్నా అంతకుముందు దాన్ని మొత్తం గండరగోళం చేసి ఈ తెలుగుదేశం మంత్రి గారు మీకు అప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రైవేటైజ్ చేశారు అది ఉందా నా దాని తర్వాత అప్పుడు మీరు అపోజిషన్లు ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు దాని మీద కమిటీ వేసారు ఆ కమిటీని రాజశేఖర్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఉండగా వేసారు హౌస్ కమిటీ ఆ హౌస్ కమిటీ టేక్ ఓవర్ చేయాలని ఆశించింది దాన్ని తీసుకుపోయి పుట చేశారు ఆంధ్ర రాయలసీమ నాయకులు మీరు కూడా మాట్లాడతాడండి ఖమ్మంలో కూర్చొని ఇందూరు జిల్లా విషయంగా ఈయనన్నాడండి మా పార్టీ తురుపూల కోసం అన్నాడు కుమల నాగేశ్వరరావు తురుపూల కోసమే మా కాంగ్రెస్ పార్టీ అన్నాడు ఇవన్నీ రాజకీయాలు అవుతూ సరే వాళ్ళ వాళ్ళ కర్మాలు పోతారు కానీ రైతులకు చెప్తా ఉన్నా విస్తీర్ణత మన దగ్గర ఎందుకు తగ్గింది మీకు తెలుసు నాకు తెలుసు దానికి కారణాలు మేజర్గా లేబర్ కాస్ట్ నేచురల్ ఫర్టిలైజర్ కాస్ట్ ఇవాళ మనకు మంచి రోజులు వస్తుంటే జీర్ణించుకోలేక కడుపు మణిపోయి అందులో ఉన్న అందులో ఉన్న మస్తు మంది సీనియర్ నాయకులు మన జిల్లాల వాళ్ళ కొడుకు వయసు ఉన్నోడు ఫస్ట్ టైం ఎంపీ అయ్యి వీళ్ళు ముప్పై ఐదేళ్ల నుంచి చదగాంది నేను తీసుకొచ్చి ఇచ్చే అది జీర్ణించుకోలేక పనికి మాటల రాజకీయాలు చేస్తాను పనిచేసే ఎంపీ ప్రసాదించే ప్రధానమంత్రి మనకు ఎవరు పని చేస్తారు ఎవరి చేతిలో మన పంట సురక్షితంగా ఉంటుంది మన భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది అది పసుపు రైతులు తెలివైన వాళ్ళు వాళ్ళు ఆలోచన చేసుకుంటారు ఈ తెలుగుదేశం మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు పనికిమాల రాజకీయ ఇక్కడ మానుకోవాలని చెప్తా ఉన్నా మీరు చేసిన వాగ్దానాల మీద దృష్టి పెడితే బెటర్ ఉంటుంది దాని మీద ఇంకా ఇంకా చాలా ఉన్నాయి ఇంకా మస్తు మనకి ఇంకా నెక్స్ట్ నలభై యాభై రోజులు ఇదే పనిగా మనం నేను ఏమున్నది నేను ఎవ్రీ మండల్ అండ్ ఇంటర్నేషనల్ స్కూల్ విత్ మోడర్న్ ఫెసిలిటీస్ పెడతాను నేను ఒక్కొక్క డిపార్ట్మెంట్ అన్నిటికొస్తా తర్వాత నేను అగ్రికల్చర్ మాట్లాడుతున్నాము అది మాట్లాడదాము రైతులకి అన్ని రకాల రైతులకి ఎంఎస్పిలు పెంచి అలా ధరలు పెంచి పసుపు రేట్లు పదిహేను సంవత్సరాల అత్యధిక రేట్లని మేము కష్టపడి మేము చేస్తున్న మా ప్రభుత్వాలు చేస్తున్న చర్యల వల్ల ఇలా పెరిగి దానికి తోడు మళ్ళా రైతుల క్యాచ్ చేస్తా ఉన్నారు మీకు రెండు బస్తాల యూరియా మీద తొమ్మిది వేల ఒక వంద ఏడు రూపాయల సబ్సిడీ మోడీ ఇస్తున్నాడు ఒక ఎకరానికి రెండు బస్తాలు వాడతారు డీఏపీ నాలుగు వేల ఎనిమిది వందల నలభై మూడు రూపాయల సబ్సిడీ ఇస్తున్నారు అది ఒక బస్తాకి రెండు బస్తాలకి తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఆరు ఈ రెండు తొమ్మిది వేలు కనుక మళ్ళా కిసాన్ సమ్మాన్ నిధి ఆల్మోస్ట్ ప్రతి ఇంటికి ప్రతి రైతుకు వస్తా ఉన్నది ఆరు వేలు ఇరవై నాలుగు వేల ఏడు వందల తొంభై మూడు రూపాయల సబ్సిడీ మనకు సబ్సిడీ రూపకంగానో కిసాన్ సమ్మాన్ నిధి రూపకంగానో ప్రతి ఎకరానికి వస్తున్నది ఇట్లా ప్రతి రైతు కోసము మోడీ ప్రభుత్వం కట్టబడి పనిచేస్తుంటే పూర్తిగా అబద్ధాలు చెప్పుకుంటా నువ్వు లేబర్ కాస్ట్ ఎట్లా తగ్గిస్తావు దాని మీద వర్కౌట్ చేయి మైడియర్ తుమ్మల నాగేశ్వరరావు గారు నాచురల్ ఫర్టిలైజర్ ఎట్లా మెస్తావు చెప్పు నీ పార్టీ నీ పాత పార్టీ నీ ఎక్స్ పార్టీ నీ ప్రజెంట్ పార్టీ రెండు పార్టీలు కలిపి మూసేసిన చక్కెర ఫ్యాకరీలు ఎప్పుడు తెరుస్తావు యాభై మూడు చక్కెర ఫ్యాకరీలు తెలిపించిన దేశంలో యాభై మూడు చక్ర ఫ్యాక్టరీలు నరేంద్ర మోడీ సర్కార్ గెలిపించింది మూతబట్టి ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీ లెక్క రాజకీయాలు మానుకొని మోడీ గారి దగ్గర పోయి ఏమైనా సహాయం అంటే కోరుకోండి పని అవుతుంది ఊరికే పనికిమాల రాజకీయాలు ఎప్పుడు చెప్తారు ఎప్పుడు పెడతారు ఎది మాకు ఎట్లా పని చేయాలో మీరు మీకు చెప్పాల్సిన అవసరం లేదు అని నాకు చెప్తాను నేను చెప్తలే మొత్తం పని అంతా అయిపోయింది అయిపోయింది ఏనుగు తోక కూడా అయిపోయింది ఆ తోక ఈకల్పిస్తున్నాడు ఇక్కడ తుమ్మల్ని చేయని కాంగ్రెస్ వాళ్ళు ఎట్లీస్ట్ మెయిన్ పని అయితే చేయలేదు ఎట్లీస్ట్ ప్యూర్ పని అనేది చేస్తున్నారు ఏంటి ఇంకోటి ఇది రైతాంగం సంబంధించింది ఇంకొకటి చాలా ఖండిస్తున్నాం మేము తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం మూడు నెలల కింద దాకా శివాజీ జయంతి ర్యాలీలు చేయనిచ్చు శివాజీ విగ్రహాల కాడ కార్యక్రమాలు చేయనిచ్చారు వీళ్ళు ప్రతి శివాజీ విగ్రహం కాడ ఒక పోలీసు వని దండేయాలంటే వెళ్ళిపోవాలంట స్లోగన్లు కూడా ఇవ్వద్దట ర్యాలీ పర్మిషన్ ఇవ్వలేదు ఆయన మహేష్ కుమార్ గౌడ్ గారు ఎమ్మెల్సీ వస్తే ఆరు గంటల ర్యాలీ నడిచింది ఏ సంగతి అని కమిషన్ అడిగితే మేము ఇయ్యలేదు సార్ పర్మిషన్ అంటే మరి కేసులు బుక్ అని అడిగినా కేసులు బుక్ చేసిన అంటే చేయలేదు మరి నిన్న ర్యాలీకి ఎందుకు పర్మిషన్ ఇస్తా అని చెప్పిండు నాకు ఇయలే పర్మిషన్ ఇస్తా ఇది మరీ ఇది ఔరంగజీబ్ సర్కారు ఉన్నది ఓ కమిషనర్ ఆఫ్ పోలీసు అబద్ధాలు చెప్తారా అండి ఇప్పుడు ఏమైనా అంటే ఇప్పుడు ఫోన్లో మాట్లాడితే మా ఏసీపీకి చెప్పిన అంటే మీ ఏసీపీకి అలా బైక్ ర్యాలీ పర్మిషన్ రాలే మీ ఏసీపీ మీద ఏం యాక్షన్ తీసుకుంటే తీసుకోమని రామ్ మందిర్ గేట్ కి కాసాయ ఒకటి దానికి నలరంగారు మందిర్కి మందిర్ మీరవరండి రామ మందిర్ కమిటీ ఉన్నది కమిటీ చెప్పినట్టు ఇవ్వాలి మీరు గోడో వేరే మతం కూడా వచ్చి ఏదో కంప్లైంట్ చేయాలని మా రంగులు మారుస్తే ఎట్లా మందిరాలకి ఎట్లా మరి రంగులు మారుస్తే ఎట్లా మస్జిదులకు కాషాయం ఏమంటే ఎవరు చాలా ఆయన ఉండాలి చేసుకోవాలి కాముగా విస్తీర్ణత పెరుగుతుంది పెంచుతాము రేట్లు ఇంకా పెంచుతాము పసుపు రైతుల భవిష్యత్తు మేమే బ్రహ్మాండంగా చేస్తాము ఈ అరవై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీల చాతగా అంది మేము చేసి ఉంచుతాం దట్ ఇస్ అవర్ రెస్పాన్సిబిలిటీ ఇట్ ఇస్ అవర్ కమిట్మెంట్ టు ద ఫార్మర్స్ టర్మరీ ఫార్మర్స్ ఎక్స్పోర్ట్ హబ్ గా చేస్తాము నిజామాబాద్ ని ఇంకో చిన్న విషయం అండి నిజామాబాదు పట్టణ చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి కన్వీనియెంట్ ఉంటుంది అందరినీ జిల్లా వ్యాప్తంగా పార్లమెంట్ వ్యాప్తంగా కూడా అందరినీ కోరుతా ఉన్నా దయచేసి రండి ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటలకి పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారి ప్రవచనాలు కలెక్టర్ గ్రౌండ్లో ఉంటాయి ఇది నథింగ్ పొలిటికల్ ఇది మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది అరవింద్ ధర్మపురి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నరసింహారావు గారి ప్రవచనాలు ఉంటాయి ఆ తర్వాత ప్రఖ్యాత గాయకుడు కన్నయ్య మిట్టలు గారి భజన కార్యక్రమం ఎనిమిదిన్నర నుంచి ఉంటుంది అది హిందీలో ఉంటుంది నరసింహారావు గారిది అయితే అందరు తెలిసిన విషయమే నరసింహారావు గారిది సుమారు ఐదు గంటలకి స్టార్ట్ అవుతుంది దయచేసి అందరూ మా హిందూ బాంధవులు అందరు కూడా ఆగారు దయచేసి కలెక్టర్ గ్రౌండ్ ఓల్డ్ కలెక్టర్ గ్రౌండ్ ఇరవై నాలుగు తారీఖు నాడు సాయంత్రం ఐదు గంటకల్లా అందరు రావాల్సిందిగా కోరుతాం మీరు కూడా దయచేసి లోకల్ పేపర్స్ పేపర్స్లో మీకు రిక్వెస్ట్ ఇది ఒక నాన్ పొలిటికల్ ఐటమ్గా టేకప్ లక్ష ఇల్లు కూడా కట్టిస్తా అన్న ఇక్కడ ప్రభుత్వం లెటర్ రాయమంటే రాకుండా నేను ఏం చేయాలి సహాయం కోరుకోమంటే కోరకపోతే ఏం చేయాలి గాడ్లు కాస్తాను రాష్ట్ర ప్రభుత్వాలు అంటున్నాను రెండు లక్షల రూపాయలు ఇచ్చకుంటే నాలుగు కోట్ల ఇల్లు కట్టిండు మోదీ ఐదు కోట్ల ఇండ్లు టార్గెట్ ఉండే నాలుగు కోట్లు దాటిపోయినాయి ఐదు అంటే పార్లమెంట్కి ఒక లక్ష ఇల్లు వస్తాయి సుమారు తొంభై వేల పైన ఇల్లు వస్తాయి ఎక్కడ ఉన్నాయండి మేము యాభై మూడు షుగర్ ఫ్యాక్టరీలు తెరిచినాము రాష్ట్ర ప్రభుత్వము సహాయం కోరుకొని చేసుకోరాదా లెటర్లు రాసి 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 తన్నైపోయినాము వీళ్ళకి మేనిఫెస్టోలో పెట్టిండ్రు షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తామని మళ్ళా ఓ రైతులకి ఎనలేని ప్రామిసులు చేసిండ్రు ఆ గ్యారెంటీ ఈ గ్యారెంటీ అని కూడా నాలుగు వందల గ్యారెంటీలు ఉన్నాయన్నారు వాళ్ళు ఇప్పుడు ఏమని అంటారు వంద రోజులు అంటారు పైసలు లేవు మళ్ళీ అది ఏందో శ్వేట పత్రాలు విడుదల చేస్తున్నారు పని చేయరు కనీసం ధర్మాన్ని కాపాడతా అంటే ధర్మాన్ని కూడా కథపడ్ దేశం లేదు ధర్మం లేదు ఒక ఆయననేమో దేశ జోడో అంటాడు భారత్ జోడో యాత్ర అంటాడు ఇంకొక ఆయన వాళ్ళు ఎంపీ ఏమో భారత్ తోడో దక్షిణ భారతం సపరేట్ దేశం అంటున్నాడు మందు కొట్టి మాట్లాడుతుండరా ఇట్లా మాట్లాడుతున్నా ఏ పేపర్ నీది ఏంది పేరైతే మన పేరే పెట్టుకున్నాం షార్ట్ అయినాయి కదండి ఇవాళ మేము కూడా బాసర్ వాళ్ళ ప్రధానమంత్రి గారి కార్యక్రమం ఉంది కేంద్రీయ విద్యాలయం మన బతుకమ్మ సోదరుడా కేంద్రీయ విద్యాలయం ఓపెన్ చేసుకున్నాం ఇలా ఇరవై రెండు కోట్లతోటి ఇరవై రెండు రూపాయల కమిషన్ కూడా తీసుకెళ్ళలేదు ఇంతకుముందు ఎంపీకి ఇప్పటికే ఎంపీకి ఫరక్ ఉన్నది కదా అయిపోయింది కదా ఇక మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది తస్మాత్ జాగ్రత్త మళ్ళా అవినీతి మీద ఈడ ఆయన ఏమైనా సంపాదించుకుంటా కేసీఆర్ ఏ మిగిలిచిపోలేదట మొత్తం నాకు తెలిసిపోయినా ఇంకేమున్నాయా చెప్పుకోవచ్చు మంచిగా కాంగ్రెస్ నుంచి చెప్పిపోయాలని అడిగినా నడుస్తుంది కదా అమ్మా ముగ్గేడు నుంచి డ్రోన్ దాకా కొత్త లైన్ స్టార్ట్ అయింది కదా డబ్బు అచ్చా ట్రైన్ అంటున్నావా లైన్ ఏ అంటున్నావాయి అది ఆల్రెడీ రాసినాను వాళ్ళు ఆ ప్రాసెస్లో ఉంది నేను రాష్ట్రానికి జర్నలిస్ట్ అది కదా ఆల్రెడీ చెకప్ చేసి లెటర్స్ కూడా పెట్టిన మోదీ గారి దగ్గర ఒకటి ఉంటుంది అలవాటు మొత్తం హోంవర్క్ చేసుకున్నాక మొత్తం రీసెర్చ్ అయిపోయినాక ఆయన పని చేస్తారు లేకపోతే వాగ్దానం చేస్తారు ఎలక్షన్ గెలవని ఇక ఏడు ఆరు గ్యారెంటీలు ముప్పై ఆరు గ్యారంటీలు నాలుగు వందల గ్యారెంటీలు మళ్ళీ ఎలక్షన్ కాగానే వంద రోజులు శ్వేత పత్రాలు డీజార్కి పైసలు లేవు కాళేశ్వరం పర్రెలు వాసింది ఆ పర్వలు వాసిన దానికి ముందు కదా మనం పోయింది ఆగలకే పోతా ఉన్నారు ఎలక్షన్ ముందు పోయినారు ఎలక్షన్ తర్వాత ఆడితే పోతున్నారు దాని తర్వాత ఏంది సిబిఐకి అప్పయపుతావా అప్పయపు కోతుర్రు సెల్ఫీని తిరుగుతున్నారు కాళేశ్వరం పర్వలు కాదు